విహారీ లక్ష్మి నా భార్య అని అంటూ చెప్తూ ఉండేసరికి ఒక్కసారిగా యమునకి ఫిట్స్ వచ్చి కింద పడిపోతుంది. లక్ష్మి యమునమ్మ గారు అని అంటూ పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. అందరూ సడన్గా చూస్తారు. ఇక లక్ష్మి పరిగెడుతూ ఉంటే విహారీ లక్ష్మినే చూస్తూ ఉంటాడు. సడన్గా వాళ్ళ అమ్మ వైపు చూసేసరికి అప్పటికే వెళ్ళి లక్ష్మి యమునని పట్టుకుంటుంది కింద పడకుండా. అలా లక్ష్మి అలాగే వసుధ విహారీ కూడా పరిగెత్తుకుని వెళ్ళిపోయి యమునని పట్టుకుంటారు. లక్ష్మి అయితే యమున కింద పడకుండా ఫస్టే పట్టుకుంటుంది. ఇక అప్పుడే అందరూ కంగారు పడుతూ ఉంటారు. యమునమ్మ గారు యమునమ్మ గారు అని అంటూ లక్ష్మి ఏడుస్తూ అరుస్తూ ఉంటుంది. లక్ష్మి అలా ఏడుస్తూ అరుస్తూ ఉంటే లక్ష్మినే చూస్తూ ఉంటుంది యమున. ఇంకా అప్పటికి తనకి స్పృహ పోతుంది. ఇక వెంటనే విహారీ వాళ్ళందరూ కూడా అలా లోపలికి తీసుకెళ్ళిపోతారు. ఇంకా అలా మంచం మీద పడుకోబెట్టి వెంటనే డాక్టర్కి ఫోన్ చేయమని పండుకి చెప్పటంతో పండు ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే డాక్టర్ కూడా బయలుదేరి వచ్చేస్తుంది. అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక డాక్టర్ వచ్చేసి మీరందరూ కొంచెం సేపు పక్కకి వెళ్ళండి, నేను చెక్ చేస్తాను అని అంటూ డాక్టర్ చెప్పగానే సరే అనేసి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా విహారీ బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. చా, ఇదంతా నా వల్లే జరిగింది, లేకపోతే మా అమ్మకి ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు అని టెన్షన్గా ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. లక్ష్మి బాధపడుతూ విహారీ గారు బాధపడకండి అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి కోపంతో ఇలా అరుస్తూ ఉంటుంది. అసలు ఇదంతా నీ వల్లే కదే వచ్చింది, నువ్వే కనుక ఇంటికి రాకపోయి ఉంటే ఈరోజు యమునకి ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు కదే అని అప్పటికే చెప్తున్నాం, వెళ్ళవే వెళ్ళవే అంటే ఇంకా విహారీ చేత గొడవ జరిగేలా చేసావు నువ్వు అని అంటే ఇక అప్పుడే లక్ష్మి సైలెంట్గా ఉంటుంది. విహారీ ఇలా అంటాడు, అత్తయ్య మీరు కాసేపు ఉండండి అంటే దాన్ని మాత్రం ఏమీ అననివ్వవు విహారీ, నీకు నచ్చినట్టుగా నువ్వు చేస్తున్నావు, ఈరోజు మీ అమ్మ ప్రాణాల మీదకి తీసుకొచ్చింది ఇది అని అంటూ తిడుతుంది పద్మాక్షి. ఇక వసుధ అంటుంది, లక్ష్మి ఏం చేసింది అక్క, లక్ష్మి వల్ల ఏం జరిగిందని అనవసరంగా మీరు గొడవ పెట్టుకోకుండా ఉండుంటే వదిన కూడా లక్ష్మి వస్తుంటే ఏమీ అనలేదు, మీరే కావాలని గొడవ చేశారు అని వసుధ అంటుంది. అలా అనేసరికి నువ్వు నోరు ముయ్యవే, నీకు అసలు ఏం తెలియదు అని తిడుతుంది పద్మాక్షి. అప్పుడు లక్ష్మి అందరూ అలా చూస్తూ ఉంటారు. అమ్మ లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది, అనవసరంగా నా వల్ల గొడవ వద్దమ్మా, నేను వెళ్ళిపోతాను అని అంటూ లక్ష్మి అంటుంది. ఇక విహారీ, లక్ష్మి నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అందరూ కాసేపు మౌనంగా ఉండండి అని అంటూ సీరియస్ అవుతాడు విహారీ. అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక లోపల డాక్టర్ యమునని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక చెక్ చేసిన తర్వాత ఇంజెక్షన్ అవి ఇచ్చేసి ఇక డాక్టర్ అందరినీ పిలుస్తుంది. అప్పుడే డాక్టర్ అయిపోయిందా అని అంటే, చెక్ చేశాను, తనకి ఫిట్స్ వచ్చాయి కదా, జాగ్రత్తగా ఉండాలి కదా, తనని టెన్షన్ పెట్టకూడదు మీరు, ఇప్పుడే నేను తనకి ఇంజెక్షన్ చేశాను, కాసేపు అయ్యాక లేగిస్తారు, లేచిన తర్వాత తనని మీరు ఎలాంటి స్ట్రెస్ చేయొద్దు అని అంటే సరే డాక్టర్ అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇక్కడ డిస్టర్బ్ కూడా చేయటం కరెక్ట్ కాదు. విహారీ గారు మీరు నాతో పాటు బయటికి రండి, మీతో మాట్లాడాలి అని చెప్పడంతో సరే అనేసి విహారీ అలా తనని తీసుకుని పక్కకి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా వెనకాల వెళ్తారు, డాక్టర్ ఏం చెప్తుందా అనేసి. ఇక వెంటనే డాక్టర్ ఇలా అంటూ ఉంటుంది, విహారీ అసలు మీ అమ్మగారికి ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఒక్కసారైనా మీరు ఆలోచించారా? తనని జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని అంటే ఇక విహారీ ఏమీ మాట్లాడుతూ ఇక అప్పుడే డాక్టర్ మీ అమ్మగారికి ఫిట్స్ వచ్చింది, ఎప్పుడు ఫిట్స్ వస్తాయి కదా అంటే అవును డాక్టర్ అంటే ఈసారి ఫిట్స్తో పాటు మైల్డ్ స్ట్రోక్ కూడా వచ్చింది అని చెప్పటంతో అవునా ఫిట్స్తో పాటు స్ట్రోక్ కూడా వచ్చిందా అని అంటే అవును నిజంగానే తనకి మైల్డ్ స్ట్రోక్ వచ్చింది, అదే గనక ఇంకా కొంచెం పెద్దదైతే మాత్రం మీ మీ అమ్మ మీకు దక్కదు అని డాక్టర్ చెప్తుంది. ఒక్కసారిగా విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. డాక్టర్ ప్లీజ్ డాక్టర్, మా అమ్మకి మళ్ళీ మళ్ళీ స్ట్రోక్ స్ట్రోక్ రాకుండా చూసుకోండి డాక్టర్, ఏదో ఒకటి చేయండి డాక్టర్ అంటే నా చేతుల్లో ఏమీ లేదు, తనకి బాధ కలిగిన స్ట్రెస్ ఎక్కువైనా మీ వల్ల టెన్షన్ ఏమైనా జరిగినా తనకి ఇలాగే వస్తుంది. ఇంతకుముందు ఫిట్స్ ఒకటి వచ్చినాయి కదా, ఇప్పుడు మాత్రం హార్ట్ కూడా ప్రాబ్లం అవుతుంది, మీరు ఇంకొకసారి చేస్తే తనకి చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది అని అంటూ డాక్టర్ చెప్తుంది. ఎవ్వరు కూడా ఇంట్లో గొడవ పడకూడదు, ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా తన దాకా తీసుకువెళ్ళకూడదు, తనకి ఇంకా ఈసారి మాత్రం వచ్చిందంటే మాత్రం చాలా కష్టం, ఇంకా రాకుండా చూసుకోండి అని అంటే సరే డాక్టర్ అని చెప్తే విహారీ ఇంకా డాక్టర్ని పంపించేసిరా పండు అంటే సరే అని వెళ్ళిపోతుంది డాక్టర్. ఇక అప్పుడే విహారీ అందరి వైపు చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అత్తయ్య అమ్మకి ఏం కాకుండా మీరందరూ జాగ్రత్తగా చూసుకోండి, అమ్మని డిస్టర్బ్ చేయొద్దు అత్తయ్య, ముఖ్యంగా మీరు అని అంటూ పద్మాక్షితో అంటాడు. అత్తయ్య అమ్మని ఎప్పుడూ సీరియస్ అవ్వద్దు ప్లీజ్, దయచేసి మీకు దండం పెట్టి వేడుకుంటున్నాను అని అంటే ఇక అప్పుడే కోపంగా ఇలా అంటుంది పద్మాక్షి, అసలు నేను ఇంత పరిస్థితి వచ్చాక కూడా మీ అమ్మని నేను ఎందుకు అంటాను విహారీ, నేను అననులే అని అంటే ఇక అప్పుడే విహారీ ఇలా అంటూ ఉంటాడు, అందరూ అమ్మని జాగ్రత్తగా చూసుకోండి, అమ్మకేమైనా అయితే నేను తట్టుకోలేను అని విహారీ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు ఇలా అంటుంది అంబిక, అసలు నువ్వు చెప్పాల్సింది ఆ లక్ష్మికి, మాకు కాదు విహారీ అని అంటూ చెప్తే ఇంకా అప్పుడే విహారీ ఇలా అంటాడు, లక్ష్మి ఏం చేసింది అత్తయ్య, లక్ష్మిది తప్పేముంది చెప్పు, తను ఏమున్నా సైలెంట్గా ఉంటుంది, కానీ మీరే తన మీద గొడవలు పడటం, అరవటం, తనని తిట్టటం ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? లక్ష్మి వచ్చి చేస్తుందా? తను తన మానాన్న తను ఉంటుంది కదా, మీరే పెద్దగా గొడవ చేస్తారు అని అంటే సరే విహారీ ఇదంతా వదిలేసేయ్, ఇంకా మీ అమ్మకి మేము ఎలాంటి డిస్టర్బెన్స్ చేయము, అంతేకాదు ఈ లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మీ అమ్మ కూడా ప్రశాంతంగా ఉంటుంది, తనని పంపించేసే విహారీ అని పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి విహారీ లేదత్తయ్య లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళదు, నేను పంపించను అని అంటూ ఇంకా విహారీ చెప్తాడు. చెప్పేసరికి ఏ ఎందుకు పంపించావు, తనేమైనా నీకు ఎక్కువ, ఎందుకని తన గురించి అంత సపోర్ట్ చేస్తున్నావు, ఆఫ్టర్ ఆల్ ఒక పని మనిషి కోసం ఇంత గొడవ చేస్తావా నువ్వు, మా అందరినీ ఎదిరించి మమ్మల్ని అందరినీ కాదని తని ఇంట్లో ఎలా పెట్టుకుంటావో మేము చూస్తాం అని అంటే ఇక విహారీ లేదత్తయ్య నేను తనని పంపించలేను ఎందుకంటే అని అంటూ ఉండగానే సహస్ర ఒక్కసారిగా టెన్షన్ పడుతూ అమ్మో బావ మళ్ళీ వీళ్ళందరికీ చెప్పినా చెప్పేస్తాడు, అసలు వీళ్ళకి చెప్పకుండా చేయాలి అని. ఇంకా అమ్మ మీరంతా ఆపుతారా, ఇప్పటికీ అత్తయ్యకి అంత పెద్ద ప్రాబ్లం అయింది కదా, మీరు ఇంకా ఎందుకు గొడవ చేస్తున్నారు, వద్దు దయచేసి మీకు అందరికీ దండం పెడతాను, ఎవ్వరు కూడా ఇప్పుడు అత్తయ్య విషయంలో మీరు గొడవ చేయొద్దు ప్లీజ్ అని అంటూ సహస్ర అంటుంది. అలా అనేసరికి ఇక విహారీ అలా చూస్తూ ఉంటాడు. పద్మాక్షి అంటుంది, నువ్వేంటే ఈ లక్ష్మిని విహారీతో పాటు నువ్వు కూడా ఏమీ అననివ్వట్లేదు, అది ఇంట్లో ఉండటం మంచిది కాదు, అందుకే పంపించేయమని చెప్తున్నాను అంటే బావ అంత గట్టిగా నిర్ణయం వెళ్ళదు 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 అని చెప్తున్నాడు కదా, అయినా మీరు మొండి పట్టు పట్టుకొని కూర్చుంటే బావ కూడా తనతో పాటు వెళ్ళిపోయేలాగా ఉన్నాడు అని కోపంగా అంటుంది సహస్ర. ఇక విహారీ అలా చూస్తూ ఉంటాడు. ఎందుకు వెళ్ళిపోతాడే, దాంతో ఎందుకు వెళ్ళిపోతాడు అని పద్మాక్షి అంటుంది. ఇక విహారీ ఇంకా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అయినా కూడా బావ మౌనంగా ఉన్నాడంటే తన మనసులో లక్ష్మి ఇంట్లోనే ఉండాలని అని గట్టిగా డిసైడ్ అయిపోయాడు. అందరికీ చెప్పేయాలని కూడా డిసైడ్ అయ్యాడు. ఇంకా ఇప్పుడు చెప్పనివ్వద్దు అని సహస్ర అనుకుంటుంది. అమ్మ మీరంతా సైలెంట్గా ఉండండి, ఆ లక్ష్మి ఇక్కడే ఉంటుందిలే, మీకేంటి ప్రాబ్లం, మీరంతా వెళ్ళిపోండి అని సీరియస్గా అంటే అందరూ ఇంకా కోపంతో పద్మాక్షి అంబిక అక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా విహారీ, లక్ష్మి నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు ఎవరికి తల వంచాల్సిన అవసరం కూడా లేదు, నువ్వు వెళ్ళు, నీ గదిలోకి వెళ్ళు అని విహారీ అంటాడు. అప్పుడే సహస్ర బాధగా చూస్తూ ఉంటుంది. విహారీ లక్ష్మికి అంతగా సపోర్ట్ చేస్తూ ఉండటంతో బాధపడుతుంది. ఇక లక్ష్మిని వసుధ ఇలా అంటుంది, పద లక్ష్మి అంటే విహారీ గారు నా వల్ల మళ్ళీ యమునమ్మ ఏమైనా డిస్టర్బ్ అవుతారేమో, నేను వెళ్ళిపోతాను విహారీ గారు, ఇప్పటికే యమునమ్మకి అస్సలు బాగాలేదు కదా, మళ్ళీ నా వల్ల తను ఇబ్బంది పడటం మంచిది కాదు, నేను వెళ్ళిపోతాను అంటే విహారీ ఇలా అంటాడు, లేదు లక్ష్మి నేను అమ్మని కూల్గా నేను నచ్చ చెప్తాను అమ్మకి, అమ్మ అసలు నేను వెళ్ళగొట్టింది ఎందుకు, వంద కోట్లు పోయాయనే కదా, ఆ డబ్బు సగం వచ్చేసింది, ఇంకా సగం ఎలాగైనా మనం రప్పిద్దాం అంతే కదా, నువ్వు ఇంకేం టెన్షన్ పెట్టుకోకు, నువ్వు వెళ్ళు అని విహారీ చెప్తాడు. సరే అని చెప్పి లక్ష్మి అలా చూస్తూ ఆలోచిస్తూ ఉంటే వసుధ అంటుంది, పద లక్ష్మి పద అని అంటూ బ్యాగ్ తీసుకొని తనని లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఇక అప్పుడే విహారీ చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మ గురించి. అసలు లక్ష్మి గురించి చెప్తామనుకుంటే ఇలా జరిగిందేంటి, అమ్మకి ఇంత సీరియస్ అవటం ఏంటి అని విహారీ అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే పండు పండు ఏమో చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఎలాగైతేనేమి లక్ష్మమ్మ మళ్ళీ ఇంట్లోకి వచ్చింది, దేవుడా విహారీ బాబు గారి భార్యగా లక్ష్మమ్మ ఈ ఇంట్లోనే ఉండేలాగా చూడు అని పండు అనుకుంటూ ఉంటాడు. లక్ష్మిని గదిలోకి తీసుకువెళ్ళిన వసుధ బాధపడుతూ లక్ష్మి అక్కడే అలా చూస్తూ ఉంటే వసుధ ఇలా అంటుంది, చూడు లక్ష్మి నువ్వేమీ బాధపడకు, నీకేం కాదులే అని అంటే, చూసారామా నా వల్ల వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో అని అంటే, ఇవన్నీ నువ్వు ఏవి ఆలోచించొద్దు లక్ష్మి, నువ్వు కామ్గా ఉండు సరేనా, ఏం కాదు, ఆ వదినకి నేమ్ కూడా నచ్చ చెప్తాము, వదిన నీవంటే చాలా ఇష్టపడేది, సడన్గా ఎందుకు అలా మారిపోయిందో నాకు అర్థం కావట్లేదు, నీ గురించి అసలు ఒక్కరిని ఒక్క మాట అన్నిచ్చేది కాదు, అలాంటిది ఇప్పుడు నువ్వంటేనే మౌనంగా ఉండిపోతుంది, లేదంటే సీరియస్ అవుతుంది, సరేలే ఇక మీదట ఎలా ఉంటుందో నేను నచ్చ చెప్తాను, తనని మార్చేలా చేద్దాం అని అంటూ చెప్పే చెప్పేసరికి లక్ష్మి బాధపడుతూ సరేలేమ్మా అని అంటుంది. ఇక ఆ తర్వాత సహస్ర టెన్షన్ పడుతూ ఇలా జరిగిందేంటి, అసలు ముప్పై కోట్లు ఇండియా అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవ్వటం ఏంటి, ఈ హ్యాక్ చేసిన వాడు అలా ఎవరికి పంపించుంటాడు, ఇప్పుడు వాడి వల్ల మొత్తం దొరికిపోయేలాగా ఉంది.
ఏంటిది?
ఆ తర్వాత నేను అసలు ఈ లక్ష్మి యాక్సెస్ తీసుకుంది నేను అని ఎక్కడ తెలిసిపోతుందో అని చాలా భయపడుతూ సహస్ర కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది. అంబిక అంబికనేమో టెన్షన్ పడుతూ ఇంకా అప్పటికే సుభాష్తో మాట్లాడుతుంది, ఫోన్ చేసి చెప్తుంది కదా, సుభాష్ ఏమో మొత్తం నేను చూసుకుంటాను, ఆ మిగతా డెబ్బై కోట్లు ఎక్కడికి పోవు, అంతా మన దగ్గరే ఉంటాయి, నేను అంతా సెట్ చేశానని చెప్తాడు కదా. అంబిక కూల్గానే ఉంటుంది. ఇంకా ఏం చేస్తారో చూద్దాం అని అనుకుంటుంది అంబిక. ఆ తర్వాత ఇంకా లక్ష్మి ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటుంది. మరుసటి రోజు ఇంకా లక్ష్మి పనులు చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. లక్ష్మిని చూసి పద్మాక్షి చాలా సీరియస్గా గట్టిగా అరిచి ఇలా పిలుస్తుంది, ఏయ్ ఒక్క నిమిషం అని అంటే ఇంకా లక్ష్మి అక్కడే ఆగి ఏంటమ్మా ఏమైనా కావాలా అంటే, ఏం కావాలి, ఇక ఏం సంబంధం లేనట్టు ఏమీ జరగనట్టు ఎలా ఉంటావే అసలు నువ్వు అని పద్మాక్షి కోప్పడుతుంది. నువ్వు ఇంట్లో ఏమీ జరగలేదు అంతా బాగానే ఉంది అన్నట్టుగా అటు ఇటు తిప్పుతూ తిరుగుతున్నావు, అసలు ఆ డెబ్బై కోట్ల గురించి ఆలోచించవా, మొత్తం డబ్బు వస్తేనే ఈ ఇంట్లో ఉంటావు నువ్వు, లేదంటే పంపించేస్తాను నేను అని పద్మాక్షి అరుస్తుంది. ఇక అప్పుడే సహస్ర విహారి అక్కడికి వచ్చేస్తారు. లక్ష్మి ఇలా అంటుంది, లేదమ్మా నాకు ఉంది ఆ విషయం గురించి తెలుసు కదమ్మా అంటే, ఆ డెబ్బై కోట్లు ఎలా రప్పిస్తావో రప్పించు, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటూ పద్మాక్షి అంటే, అలాగే రప్పిస్తానమ్మా అని అంటూ చెప్తుంది. ఇక లక్ష్మి బాధపడుతూ ఉంటే, లక్ష్మిని తిడుతూ ఉంటే విహారి బాధగా చూస్తూ ఉంటాడు. విహారి అప్పటికి ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతాడు. విహారిని చూసి ఇంకా పద్మాక్షి ఇలా అంటుంది, ఏంటి విహారి నువ్వెక్కడికి బయలుదేరావు, ఇంకా నీకు ఆరోగ్యం నయం అవ్వలేదు కదా అంటే, లేదత్తయ్య మిగతా అమౌంట్ గురించి దాని గురించి మొత్తం అంతా ఎంక్వైరీ చేయించాలి, అందుకే వెళ్తున్నాను అని విహారి చెప్తాడు. చెప్పేసరికి సహస్ర అంటుంది, బావ నేను వస్తాను అంటే, ఇక అప్పుడు విహారి ఏమీ అక్కర్లేదులే నేనే వెళ్ళి చూసుకుంటాను అని అంటే, ఆఫీస్కి వస్తాను బావ నేను అని అంటే, ఇక అప్పుడే అంబిక కూడా నేను కూడా వస్తున్నాను కదా అని అంటూ చెప్తుంది. ఇక అప్పుడు విహారి ఆలోచిస్తూ మీరు కావాలంటే మీరు వెళ్ళండి, నాకు కొంచెం పనుంది అని అంటూ విహారి చెప్తాడు. సరే ఆఫీస్కి వెళ్తే ఏదో ఒకటి తెలుస్తుంది కదా అని సహస్ర వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇక అంబిక ఒకవైపు, సహస్ర ఒకవైపు.
ఇక లక్ష్మీనేమో పద్మాక్షి వెళ్ళవే, నువ్వు ఇంట్లో కూర్చొని ఏం చేస్తావు, ఇంట్లో పనులు చేసుకోవటానికి ఉన్నారు, ఆ డెబ్బై కోట్లు వచ్చే ప్రయత్నం చెయ్యి అని అంటే ఇక అప్పుడే సరే అని చెప్పేసి విహారీ మెల్లగా బయటికి వెళ్ళిపోయి వెయిట్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి వెళ్తానమ్మా అని చెప్పేసరికి ఇక లక్ష్మి కూడా బయలుదేరుతుంది. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కలిసి ఆ డెబ్బై కోట్ల గురించి వెతకటానికి మళ్ళీ ఎలా వెళ్తారు, అసలు ఏం చేస్తారు అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.